Hi friends, welcome to Sriharsha Cooking channel. నేను మీ సరిత. ఇవాల్టి మన రెసిపీ వచ్చి కేవలం ఒక కప్పు బియ్యము, 2 బంగాళదుంపలతో పైన క్రిస్పీగా లోపల గుల్లగా ఎన్ని తిన్నా ఇంకా ఇంకా తినాలనిపించేంత టేస్టీగా ఉండే చిట్టి చిట్టి పునుగులు. మరి ఆలస్యం చేయకుండా ఈ పునుగుల ప్రాసెస్ ఏంటో చూసేద్దాం పదండి. వీటి కోసం ముందు రోజు రాత్రి ఒక కప్పు బియ్యాన్ని 2 సార్లు నీళ్ళతో శుభ్రంగా కడిగేసి బౌల్ నిండా వాటర్ పోసి ఇలా ఓవర్ నైట్ అంతా బియ్యాన్ని నానబెట్టుకోవాలి. మరుసటి రోజు ఇలా బియ్యంలోని వాటర్ను పూర్తిగా వంపేసుకొని ఈ బియ్యాన్ని మిక్సీ జార్లోకి వేసుకొని జస్ట్ ఒక 2-3 టేబుల్ స్పూన్ల వాటర్ని యాడ్ చేసి ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఎక్కడ కూడా బరకగా ఉండకుండా వీలైనంత మెత్తగా వీలైనంత సన్నగా ఈ కన్సిస్టెన్సీలో ఉండేటట్టు వాటర్ని అడ్జస్ట్ చేసుకొని గ్రైండ్ చేసుకోండి. తర్వాత దీంట్లోకి 2 మీడియం సైజ్ బంగాళదుంపలను ముందుగానే కుక్కర్లో ఉడికించుకొని ఇలా పీల్ ఆఫ్ చేసుకొని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఈ మిక్సీ జార్లోకి వేసుకొని మళ్ళీ మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. బంగాళదుంపలను వీలైనంత మెత్తగా ఇలా సాఫ్ట్గా ఒక 3-4 విజిల్స్ ఉడికించుకోండి. చూడండి, గ్రైండ్ చేసిన తర్వాత మనకు ఈ కన్సిస్టెన్సీలో వస్తేనే పునుగులు పర్ఫెక్ట్గా వస్తాయి. కాబట్టి బియ్యాన్ని గ్రైండ్ చేసేటప్పుడు వీలైనంత తక్కువగా వాటర్ని యాడ్ చేసుకొని గ్రైండ్ చేయండి. ఈ కన్సిస్టెన్సీలో ఉండేటట్టు పిండిని ప్రిపేర్ చేసుకోవాలి. తర్వాత దీంట్లోకి ఒక 3 పచ్చిమిర్చిని వీలైనంత సన్నగా కట్ చేసి వేసుకోండి. తర్వాత శుభ్రం చేసుకున్న కరివేపాకు, కొత్తిమీరని కూడా సన్నగా తరుక్కొని వేసుకోండి. 1 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, 1 టీ స్పూన్ సాల్ట్, 1 tea spoon జీలకర్రను వేసి పిండిలో కలిసేలా కలిపేయండి. దీంట్లో ఒక చిన్న ఉల్లిపాయ తరుగును కూడా సన్నగా కట్ చేసి వేసుకోండి. తినేటప్పుడు తగులుతూ టేస్ట్ చాలా బాగుంటుంది. చూడండి, పిండి కన్సిస్టెన్సీ ఇలా లూజ్గా బజ్జీలలాగా డ్రాప్ చేస్తే వచ్చేటట్టు ఈ కన్సిస్టెన్సీలో పిండిని ప్రిపేర్ చేసుకొని స్టవ్ పైన వెడల్పుగా ఉన్న బాండిలో ఆయిల్ వేసుకోండి. ఆయిల్ మాత్రం హై ఫ్లేమ్లో వేడెక్కిన తర్వాత మంటను మీడియం ఫ్లేమ్లో టర్న్ చేసుకొని ఇలా చిన్న చిన్న పునుగులు వేసేయండి. అలా వేసి ఒక 2 మినిట్స్ వదిలేస్తే అవి పైకి తేలిన తర్వాతనే మరొక వైపు టర్న్ చేసి లైట్ కలర్లో ఉన్నప్పుడే ఆయిల్లోంచి తీసేయండి. మనం దీంట్లో సోడా, ఈనో ఏమి వేయకుండానే పునుగులు చక్కగా పొంగుతూ పైకి తేలుతాయి. మీరు సోడా వేస్తే ఆయిల్ చాలా పీలుస్తుంది కాబట్టి ఇలాగే వేసుకోండి. చూసారు కదండి, పునుగులు చక్కగా పొంగుతూ ఇలా పైన క్రిస్పీగా లోపల గుల్లగా చాలా చాలా టేస్టీగా ఉంటాయి. జస్ట్ ఒక కప్పు బియ్యము, 2 బంగాళదుంపలతో ఎంతో టేస్టీగా ఈవినింగ్ టైం కానీ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకి కానీ ఈ రెసిపీని ట్రై చేయండి. పిల్లలు పెద్దవారు చాలా చాలా ఎంజాయ్ చేస్తూ తింటారు. అస్సలు ఆయిల్ పట్టకుండా ఈ చిట్టి చిట్టి పునుగులు మీరు కూడా ఓసారి ట్రై చేసి ఎలా వచ్చాయో మీ ఫీడ్బ్యాక్ను కమెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. ఈ రెసిపీ నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో రిలేటివ్స్తో షేర్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.